ఓం. డాక్టర్ Venkata Chaganti గారికి నా నమస్కారములు సార్. పురాణాలు అనగా ఏ ఏ వస్తాయి సార్? చెప్పండి సార్ దయచేసి. ఓం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Srinivas గారి ప్రశ్న విన్నారు కదండి. ఆయన పేరు శ్రీనివాస్ అని కూడా ఆయన అందులో చెప్పుకోలేదు, నాకు ఈమెయిల్ పెట్టాడు కాబట్టి తెలుస్తోంది. శ్రీనివాస్ గారు, మొట్టమొదట మీరు వీడియో చేసేటప్పుడు జాగ్రత్తగా మీ పేరు, ఎక్కడి నుంచి చేస్తున్నారు ఇవన్నీ చెప్పాలండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పానండి అంటే లాస్ట్ వీడియో తర్వాత చాలా వీడియోస్ నేను చేశాను కదా, అప్పుడు చూసే వాళ్ళకి తెలవాలి మీరెవరు, మీరు ఏం ప్రశ్న అడుగుతున్నారు. నేనెవరినో నేను మొదటే చెప్పుకుంటా చూడండి, నేను నేను ఫలానా నేను చెప్తాను, అలా చెప్పాలి మీరు కూడా. నేను ఇన్ని వందల వీడియోస్ చేసినా కానీ నేను ప్రతిసారి నా పేరు చెప్తాను, ఎందుకంటే ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చినా చూసినా వాళ్ళకు కూడా తెలవాలి, ప్లస్ నేనే చెప్తున్నానని నేను రూఢీగా చెప్పాలన్నమాట. అలా శ్రీనివాస్ గారు మీరు కూడా మీ పేరు చెప్పాలి, కంగారు పడకండి, జాగ్రత్తగా చెప్పండి. ఫైల్ సైజ్ పెద్దగా అవుతుంది, అయితే అయ్యింది, దాన్ని జీమెయిల్లో పంపించేటప్పుడు గూగుల్ డ్రైవ్లో పెట్టాలి. అంటే మీరు ఏం పెట్టక్కర్లేదు, మీరు అటాచ్ చేస్తే అదే చెప్తుందన్నమాట. సైజ్ పెద్దగా ఉంది, గూగుల్ డ్రైవ్లోకి వెళ్తుంది అంటే ఎస్ అని పర్మిషన్స్ ఇవ్వాలి. అక్కడ పర్మిషన్స్ ఉంటాయి. మీరు అది పంపించిన తర్వాత వెంటనే షట్ ఆఫ్ చేసేయకూడదు. మీరు పంపించిన తర్వాత వెయిట్ చేస్తే వాడు అడుగుతాడు, ఏ పర్మిషన్స్ కావాలి, ఎడిటర్ పర్మిషన్సా వ్యూవర్ పర్మిషన్సా అని అడుగుతాడు. ఎడిటర్ పర్మిషన్స్ ఇవ్వాలి, అప్పుడు నేను దాన్ని డౌన్లోడ్ చేసుకోగలుగుతాను. చేసుకొని మీకు ఆ వీడియోని నేను చేసే వీడియోతో అటాచ్ చేయగలుగుతాను. ఇవి కొద్దిగా నేర్చుకోవాలండి మీరు. నాకు తెలియదండి అవన్నీ ఇవన్నీ కదా కుదరదు, తెలుసుకోండి, ఎలా అన్నా తెలుసుకోండి, ఎవరి దగ్గర నుంచైనా నేర్చుకోండి. నేర్చుకోవాలి, నేర్చుకోకపోతే సమాజంలో బతకలేము. ఏ విషయమైనా సరే అవసరం అనుకుంటే కింద మీద పడి నేర్చుకోవాలి, ఇది పద్ధతి. ఎంతసేపు నేను నేను ఇలా ఉంటానండి ఇలా మారను అంటే కుదరదు, మార్చుకోండి కొద్దిగా. మీకు ప్రశ్న అడగాలనుంది, వీడియో చక్కగా చేసి పెట్టాలనుంది అన్నప్పుడు నేర్చుకోండి. లేదు సార్ మీరు ఇట్లా కాదు సార్ అట్లా కాదు సార్ అంటే పంపించకండి, కానీ స్పష్టంగా చక్కగా వీడియో చేయాలి. ఇది కంపల్సరీ. చెయ్యకపోతే నేను చెయ్యనండి. ఈసారి నుంచి మీ పేరు చెప్పకపోతే నేను వీడియోలు చెయ్యను, మీకు మీ మీ ప్రశ్న సమాధానం రాదు. కంపల్సరీ చెప్పాలండి, ధైర్యంగా ఉండాలండి. మనిషి అన్నవాడు అధైర్యపడకూడదు. ఓకే, సో జాగ్రత్తగా చేయండి. మీరు అమాయకంగా చేశారు నాకు తెలుసు, కానీ అమాయకత్వాన్ని మానుకోండి, తెలివితేటలు పెంచుకోండి, ఆవేశపడకండి.
ఆరాంసే హాయిగా ప్రశాంతంగా ప్రశ్న అడగండి. ఓకే, ఇప్పుడు మనం సమాధానానికి వెళ్దాం. పురాణం అంటే ఏమిటి, పురాణాలు ఎన్ని, ఇలాంటి ప్రశ్న వచ్చింది. అయితే మనకి ఏదన్నా సరే వేదమే ఆధారం కదండి. వేదం ద్వారానే ఏదన్నా విషయం మనం మాట్లాడుకుంటాం. సో మనము వేదంలో ఏం చెప్పారు అనేది చూద్దాం. అథర్వణ వేదంలో పదిహేనవ కాండంలో కొన్ని మంత్రాలు ఉన్నాయి, వాటిని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ మంత్రము అథర్వణ వేదము పదిహేనవ కాండంలో తొమ్మిదవ మంత్రము. పదిహేనవ కాండంలో ఆరవ సూక్తంలో ఆరవ సూక్తంలో తొమ్మిదవ మంత్రం ఇది. ఇందులో రుచాం చ వై సహ సాహ్నాం చ యజుషాం చ బ్రహ్మణః చ ప్రియం ధామ భవతి యహ ఏవం వేద. చాలా సింపుల్ మంత్రం ఇది. రుచాం అంటే రుక్కులను, మరియు వై నిశ్చయంగా, సహ అతడు, సామ్నాం సా సామములను, చ మరియు యజుషాం యజుషులను, చ మరియు బ్రహ్మణ. ఇక్కడ బ్రహ్మణ అన్నది బ్రాహ్మణ కాదు, బ్రహ్మణ. బ్రహ్మణ అంటే అథర్వవేదం అన్నమాట. అయితే మనకి ఎందుకని ఇంకొక చోట చందాగంసి అని చెప్తాడనమాట. సో అలా చెప్పినప్పుడు ఎందుకు ఇట్లా అథర్వ వేదానికి వేరు వేరు పేర్లు పరమాత్ముడు ఇచ్చాడు అంటే, అన్నిట్లోనూ రుక్కులు యజస్సులు సామాలు ఉంటాయి. ఈ అథర్వణ వేదంలోనూ అన్నీ కలిపి ఉంటాయి. సో అందుకని దీనికి ఏ పేరన్నా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా ఆయన పెట్టిన పేరు అది. సో బ్రహ్మణ చ మరియు ప్రియం, ప్రియం అంటే ప్రియమైనది అని అర్థం. ధామ భవతి, ధామ అంటే నివాసం, భవతి అవుతుందో, యహ ఆ పరమాత్మ, ఏవం మొత్తం సర్వవ్యాపి అయిన అతన్ని, వేద తెలుసుకును అని అర్థం. ఎవరు తెలుసుకునునో సహా అతడు, ఎవరైతే తెలుసుకుంటాడు. ఈ మంత్రానికి దేవత వ్రాత్యో దేవత. వ్రాత్య అంటే పరమేశ్వరుడు అన్నమాట. వ్రత, వ్రతము నుంచి వచ్చేది వ్రాత్య. సో వ్రతము కలిగిన వాడు మాత్రమే ఆ పరమాత్మను తెలుసుకోగలడు అని చెప్పడానికి ఆ దేవత అన్నమాట. సో వ్రతం కలిగి రుక్కులు యజస్సులు సామాలు అథర్వము ఇవన్నీ తెలుసుకున్నవాడు, అవే ప్రియమైనవి కలిగి ఉన్నవాడు, అవి కాకుండా ఇంకేమీ ప్రియమైన వాడు కాదు, ఇవే ప్రియమైనవి ఉండాలి. అవి అవి నివాసంగా ఉండాలి అతనికి, అంటే వాటిల్లోనే బతకాలి. ఏ క్వశ్చన్ ఆన్సర్ ఇచ్చినా ఆ వేదం నుంచే చెప్పాలి. ఏ సమస్య వచ్చినా ఆ వేదాన్నే ఆకర్షించాలి, ఆ వేదం వైపే వెళ్ళాలి. అలా ఉన్నవాడికి ఆ పరమాత్మ తెలియబడతాడు, మిగతా వాళ్ళకి పరమాత్మ తెలియబడడు. సింపుల్ స్టోరీ ఇది.
అయితే దీనిలో పురాణం ఎక్కడుందండి అనే ప్రశ్న వస్తుంది. నాకు తెలుసు మీరు దానికోసం వెయిట్ చేస్తున్నారు, వస్తా. ఫస్ట్ ఈ సీక్వెన్స్ ఈ మంత్రం చెప్పాలి. మొట్టమొదటి చెప్పడం ఏంటి? ఈ నాలుగు వేదాలు తెలియని వాడికి, వాటిని నివాసంగా చేసుకోని వాడికి పరమాత్మ ఎన్నటికీ తెలియడు. ఇప్పుడు పరమాత్మ నాకు తెలుసండి, పరమాత్మని మీరు చెప్తున్నారు తెలుసండి అని అనొచ్చు మీరు. అది ఆ తెలవటం వేరు, తెలవటం వేరు. సో ఇప్పుడు నెక్స్ట్ మంత్రంకి వెళ్దాం. సబృహతీం దిశమను వ్యచలత్, సింపుల్ మంత్రం ఇది. సహ బృహతీం గొప్ప దిశం దిశల వైపు అనువ్యచలత్ అనుసరించి వెళ్తాడు. ఎవరు? ఆ పరమాత్మ. అతని తెలుసుకో అని చెప్తున్నాడు అనమాట. సరే, ఇది చాలా సింపుల్ మంత్రం. తొమ్మిది తర్వాత ఇది చెప్పేశాడు, పది చెప్పిన తర్వాత పదకొండుకి వెళ్దాం. ఇది పదకొండవ మంత్రం. ఇది అథర్వణ వేదం పదిహేనవ కాండము ఆరవ సూక్తంలోది. తం ఇతిహ ఆసహ ఇతిహాసశ్చ చ పురాణం పురాణం చ గాదాహ చ నారాసంసీహి చ అనువ్యచలత్. ఇది ఈ మంత్రం అన్నమాట. అనువ్యచలన్ ఇది ఈ మంత్రం. అయితే ఇది తం అంటే ఏమిటి అంటే నీవు, అతడు, ఏ ఏదైతే ఎవరినైతే నువ్వు అని అడ్రస్ చేస్తున్నావు. ఇతిహాసశ్చ ఇతిహాసము, ఇతిహ అంటే చూడబడింది, జరిగింది ఇలా అని చెప్పేదాన్ని ఇతిహ అంటారు అనమాట. ఇతిహాస ఇతిహాస అని చెప్పబడుతుందో చ మరియు పురాణం పురాణం చ గాదాహ, గాథ అంటే కథ అన్నమాట. సో ఆ కాదాహ చ మరియు నారాసంసీహి అంటే యజ్ఞయాగాదుల గురించి డిస్క్రిప్షన్ ఏదైతే ఇస్తామో అది చ అనువ్యచలన్. అవి అనువ్యచలన్ అంటే అను ఎవరిని? తమ్ అనువ్యచలన్, తమ్ అంటే అతనిని, ఆ పరమాత్మని అనువ్యచలన్ అనుసరించి వెళ్తాయో వాటికే ఇతిహాసము, పురాణము, గాథ, నారాసంసి అని పేర్లు. పరమాత్మను అనుసరించి వెళ్ళటం అంటే ఏంటి? వేద విరుద్ధంగా వ్రాయబడకూడదు ఏది నువ్వు, అటువంటి వాటినే ఈ పేర్లు పెట్టాలి. వేద విరుద్ధంగా అంటే అబద్ధాలు రాసే వాటిని ఇతిహాసము అనకూడదు. ఇలా జరిగింది, ఎలా అన్నా జరగని, అధర్మంగా జరగని, ధర్మంగా జరగని, ఇలా జరిగింది అని చెప్పేది ఇతిహాసం. పురాణం చాలా పురాణం అంటే ఏంటి? మనం మనకి టైం లైన్ ఉండదు. అటువంటి టైం లైన్ లేని జరిగింది ఏదైతే ఉంటుందో అది అనుసరించి, దేన్ని అనుసరించి? వేదమును అనుసరించి వెళ్ళేది.
తర్వాత గాదాహ కథలు ఏవైతే రాముడు గురించి లక్ష్మణుడి గురించి ఇలా కథలు ఉంటాయి. చ నారాసంసీహి యజ్ఞయాగాది గురించి డిస్క్రిప్షన్స్ ఉంటాయో అది పరమాత్మను అనుసరించి వెళ్తాయో వాటిని మనము ఈ పేర్లు పెట్టాలి అని పరమాత్ముడు సూచించాడు. సో ఇలా జరిగింది అని చెప్ప చెప్పడం ఏదైతే ఉందో అది హిస్టరీ అంటాం కదా, అది అనమాట. పురాణం అంటే బ్రాహ్మణాలు అని అర్థం. ఎందుకు బ్రాహ్మణాలు అంటున్నాము? ఎందుకు అంటున్నామంటే గాదాహ చ నారాసంసీహి ఇవి నాలుగు చెప్పాడు. ఇతిహాసము, గాదాహ, నారాసంసీహి, పురాణం. సో ఈ నాలుగు చెప్పినప్పుడు నాలుగు ఒక కేటగిరీకి చెందినవి అని చెప్పటం అనమాట. అందుకే మీకు మొదట మంత్రం చూపించాను, రుక్కులు యజస్సులు సామాలు అథర్వణం ఏదైతే ఉంటుందో అని చెప్పినప్పుడు ఆ నాలుగు ఒక కేటగిరీ, ఈ నాలుగు ఒక కేటగిరీ. సో ఈ కేటగిరీలో ఇతిహాసం అంటే ఇలా జరిగిందని చెప్పటము, పురాణం బ్రాహ్మణాలు. అయితే బ్రాహ్మణాలలో ఈ ఇతిహాసం గురించి ఉంటుంది, గాథ కథలు ఉంటాయి, నారాసంసీహి అంటే యజ్ఞయాగాదులు ఉంటాయి, వాటిని పురాణం అనాలి అని చెప్పి మంత్రం స్పష్టత ఇస్తోంది. అది కూడా ఏంటి, పరమాత్మని అనుసరించి వెళ్తాయో, ఏవైతే పరమాత్మ అంటే వేదాన్ని అనుసరించి వెళ్తాయో అని చెప్పి స్పష్టంగా ఉందన్నమాట. సో ఇప్పుడు మీరు అనుకునే అష్టాదశ పురాణాలు ఉన్నాయి చూసారా, వాటిని పురాణాలు అనకూడదు. బ్రాహ్మణాలని మాత్రమే పురాణాలు అనాలి. బ్రాహ్మణాల్లో ఈ నాలుగు ఉంటాయి, అసత్యాలు ఉండవు. సో అది మనం తీసుకోవాలన్నమాట. సో వేదాన్ని అనుసరించి గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా పొరపాటు ఏమన్నా రాసేశారు అనుకుందాం, కాసేపు రాసేస్తే దాన్ని ఇది వేదానికి విరుద్ధంగా ఉంది కాబట్టి తీసేయాలి, కాబట్టి అది పురాణం కాదు. సో ఏదైతే వేద విరుద్ధమైన వాక్యాలు రాసి ఉంటాయో వాటిని తీసేయాలి మనం. సో అందుకని కొన్నింటిని కల్పితాలు వచ్చేస్తాయి మనకి, మధ్యలో వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎవడు చూస్తాడులే అని రాసేసారు, కొంత పెట్టేశారు అక్కడ. ఇప్పుడు కూడా క్రిస్టియన్స్ ముస్లిం చేస్తున్నారు కదా, ఒక అతను వచ్చి అల్లా వేదంలో ఉన్నాడని చెప్పి ఏదో చెప్పబోయాడు, అది అలా అని ఉంటే అల్లా అని చెప్పి అనుకొని రాసేసాడు. రాసేసి అది అక్కడ పడింది, ఇప్పుడు ఆ యూట్యూబ్లో వాటిలో పడింది. కొన్ని వందల వేల సంవత్సరాల తర్వాత ఎవరికైనా అది బయటపడింది అనుకోండి, ఓహో ఇది వేదంలో ఉందా అని అనుకుంటారనమాట. అందుకని ఇలాంటి భ్రష్టు పనులు చేస్తూ ఉంటారు, చేసి ఆ జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. సో అలానే కొన్ని కొన్ని రాతలు, కోతలు, కొన్ని కొన్ని కథలు అవన్నీ అనవసరమైనవన్నీ రాసేసి ఇలా జరిగింది అని చెప్పేసేసి అబద్ధాలు చెప్పే ఉంటాయన్నమాట. మరి ఇది అబద్ధము నిజమని ఎట్లా తెలుస్తుంది మనకి అన్నది ఇంపార్టెంట్. దానికి కూడా ఉందన్నమాట. అదేంటి శబ్ద శబ్ద ఏమంటారంటే ఐడెంటిఫికేషన్, అంటే ఎవరైతే చెప్తారో అని చెప్పడం అనమాట. ఎవరైతే ఆప్తులు చెప్తారో, ఆప్తులు అంటే ఏమాత్రము స్వార్థం లేని వాళ్ళు, దాంతో ఎటువంటి పని లేని వాళ్ళు, దాని మూలంగా లాభపడడం అంటూ ఏమీ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎవరైతే చెప్తారో అలాంటి వాళ్ళని ఆప్తులు అంటారు. అలాంటి ఆప్తులు వ్యాస మహర్షి ఒకడు. కాబట్టి వ్యాస మహర్షి పేరు పెట్టేశారు అక్కడ, వ్యాసుడు రాశాడు పురాణం అని చెప్పి అయిపోయింది. అందరు ఇక మన ఆప్తుడు కదా ఆయన చెప్పాడంటే అరే ఆయన రాశాడంటే ఇంకేముంది అక్కడ, సమస్య లేదని చెప్పి తీసుకున్నారు. అయితే ఒకసారి జ్ఞానం ఉన్నవాళ్ళు ఆలోచిస్తే అర్థమవుతుంది, వ్యాసుడు వేదాల గురించి మాట్లాడి ఆయన అబద్ధాలు ఎలా రాస్తాడు? రాయడు. కాబట్టి ఎవరో మధ్యలో వచ్చిన వాళ్ళు ఇరికించి పారేశారు. శంకరాచార్యుడు రాశాడు అని చెప్పగానే శంకరాచార్యుడు రాశాడు అంతే అని చెప్పి అందరు తీసుకుంటారు. శంకరాచార్యుడు చెప్పాడు ఇంక అంతే ఏముంది అలా అనుకో తీసుకెళ్తారు. కానీ జ్ఞాని అన్నవాడు వాటిని సెపరేట్ చేస్తాడు. లేదురా అబ్బాయి వీడెవడో కల్పించాడు, తీసేసి ఒరిజినల్కి వెళ్ళాలి అని వాళ్ళు వేదం వైపు వెళ్తారు. అందరూ ఇగో ఈ మంత్రం చెప్పింది, వేదాన్ని అనుసరించి రాసే రాతలే కరెక్టు అని. వేదాన్ని అనుసరించకుండా తప్పుడు రాతలు రాసే వాళ్ళని మనం తీసేయమని చెప్పి స్పష్టంగా చెప్తారు. సో లేకపోతే అనువ్యచలన్ అని చెప్పి రాయదు. సో మనం ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. పరమాత్మ ఏదైతే వేదం ఇచ్చాడో అందుకే నాలుగు ఆ నాలుగు చెప్పి ఇక్కడ ఈ నాలుగు చెప్పాడు. చెప్పినప్పుడు మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఆ సీక్వెన్స్ ఎలా అయితే చెప్పాడో ఈ సీక్వెన్స్ అలా చెప్పాడు. సో ఈ సీక్వెన్స్లో ఇక్కడ మనకి శతపథ బ్రాహ్మణము, గోపథ బ్రాహ్మణము, ఇలాంటి బ్రాహ్మణాలని మనం పురాణం అనాలి. మరి ఈ బ్రహ్మ పురాణము, బ్రహ్మ వైవర్తన పురాణము, వాయు పురాణము, కూర్మ పురాణం ఇవన్నీ కావా అంటే ఇవి కరెక్ట్ ఒకప్పుడు బాగుండేవి, కానీ దానిలో చాలా చండాలం వచ్చి చేరిపోయింది, అబద్ధాలు వచ్చి చేరిపోయింది, దాంతో అది ప్రాబ్లం అయిందనమాట. సో ఇంకొకళ్ళు కొంతమంది ఇంకా ఉంటారు, ఏమనంటే వేదం కంటే పురాణాలు మొదటండి అంటారు. మీకు ప్రతి పురాణంలోనూ వేదం రిఫరెన్స్ ఉంటుంది. వేదమే పరమ ఔన్నత్యం ఉన్నది, అదే మనం ఫాలో అవ్వాలని చెప్పి అందరూ పురాణాల్లో కూడా ఉంటుంది. అలానే ఈ వేద మంత్రంలో కూడా పురాణం అని చెప్పి అనువ్యచలన్, వేదాన్ని అనుసరించున్నవి అని చెప్పింది అనమాట. సో దేర్ఫోర్ వేదమే పరమ ప్రమాణము, ఇంకొక ప్రమాణం లేదు. ఎవరన్నా పొరపాటున ఏదైనా ప్రమాణం చూపిస్తే దానికి అనుసరించి వేదంలో ఉండాలి, లేకపోతే కుదరదు అని వేదమంత్రమే చెప్పింది ఇప్పుడు. కాబట్టి ఈ పురాణం అంటే బ్రాహ్మణాలు. ఏ బ్రాహ్మణాలు? గోపథ బ్రాహ్మణము, శతపథ బ్రాహ్మణము, ఇలాంటి బ్రాహ్మణాలు ఏవైతే ఉన్నాయో, సామ బ్రాహ్మణము, ఇలాంటివన్నీ ఉన్నాయి. నాలుగు బ్రాహ్మణాలు ఉన్నాయి నాలుగు వేదాలకి. సో ఇవి మనకి ఫాలో అవ్వవలసినవి. అవి ఫాలో అవ్వకుండా ఇప్పుడు అష్టాదశ పురాణాలను తీసుకొచ్చి వాటిలో చాలా కల్పిత కథలు పెట్టేసేసి అసంబద్ధమైనవి ఒకదాన్ని ఒకటి వ్యతిరేకించుకునేవి ఉన్నాయి. కానీ బ్రాహ్మణాల్లో అలా ఉండవు, వేదాన్ని ఫాలో అవుతాయి. వేదంలో ఒక మంత్రానికి ఇంకో మంత్రానికి వ్యతిరేకత ఉండదు.
సో ఇది మనం తెలుసుకోవాల్సింది. కాబట్టి పురాణము అంటే బ్రాహ్మణాలు. అలా కాకుండా నేను అష్టాదశ పురాణాలు తీసుకుంటాను అంటే తీసుకోండి, మీకు మీ అభిప్రాయం మీది. కానీ తీసుకున్నాక దానిలో అబద్ధాలు చాలా ఉంటాయి, దాన్ని ఫిల్టర్ చేయడం మీకు కష్టం. వేదం చదివితే కానీ ఫిల్టర్ చేయలేరు. కాబట్టి అది ఫిల్టర్ చేసేయాలి మనం. చాలా చండాలమైన కొన్ని రాసి ఉన్నాయి, వాటిని ఫిల్టర్ చేసి మంచివి తీసుకోవాలి. తీసుకుంటే మనకి పనికొచ్చేవి చాలా ఉన్నాయి పురాణాలు, అష్టాదశ పురాణాలు చాలా మంచివి ఉన్నాయి. కానీ అవి ఫిల్టర్ చేసే కెపాసిటీ మనకు ఉండాలి, లేకపోతే కష్టం. సో అందుకని పురాణము అంటే బ్రాహ్మణాలు. ఆ బ్రాహ్మణాలని తీసుకొని మనం చదువుకొని నేర్చుకోవాల్సి ఉన్నాయి. అవన్నీ వేదాన్ని అనుసరించి ఉంటాయి. సో ఆ అనుసరించున్నవే తీసుకోవాలి. ఎప్పుడైతే అవన్నీ కూడా గురుకులాల్లో చదువుకునేవాడు, ఈ అష్టాదశ పురాణాలు చదివేవాళ్ళు కాదు, ఇవే చదివేవాడు. ఎప్పుడైతే అది వీక్ అవ్వడం మొదలుపెట్టి విదేశీయులు దండయాత్రలు చేసి నాశనం చేస్తూ పోయారో అప్పుడు వీళ్ళకి శిష్యులు దొరకడం తక్కువ తక్కువ అయిపోయారు. ఎందుకంటే ఇంత కఠినమైన చదువు చదవలేమన్నారు. అందుకోసం వాళ్ళకి అష్టాదశ పురాణాలను క్రియేట్ చేసేసారు. ఈజీగా ఉంటాయి, ఈజీగా ఉంటే ఇవి తెలుసుకుంటే చాలరా, మీరు వ్రతాలు చేసుకొని అవి చేసుకొని ఇవి చేసుకొని బతికేయచ్చు అని చెప్పి ఇచ్చేస్తారు. సో అలా కాకుండా మనం బ్రాహ్మణాలని ఫాలో అవ్వాలి. దానిలోనే మీకు నారాసంసీహి యజ్ఞయాగాదుల గురించి ఉంటుంది, గాదాహ కథల గురించి ఉంటుంది, అలానే ఇతిహాస ఇలా జరిగింది అనే హిస్టరీ ఉంటుంది. ఇవన్నీ బ్రాహ్మణ బ్రాహ్మణాల్లో ఉన్నాయి. కాబట్టి మీరు అది తీసుకోండి, అదే పురాణము, ఇంకొకటి పురాణం కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. వేదమంత్రం ప్రకారం నేను చెప్పాను. ఉంటానండి. ఓం.